హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఎట్టకేలకు పెన్షనర్లకు సంబంధించి అరవై ఏళ్ల కల అయితే నెరవేరిందని చెప్పుకోవాలి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ప్రభుత్వానికి చివరి అవకాశం అయితే ఇచ్చిందండి సుప్రీంకోర్టు. ఇక నవంబర్ పద్నాలుగో తేదీలో ఒక సమస్యను పరిష్కరించాలని చెప్పి ఆదేశింది. లేకపోతే పెన్షన్ పెంపుపై తామే ఆదేశాలు ఇవ్వాల్సి ఉంటుందని హెచ్చరించిందండి. ముఖ్యంగా పదవీ విరమణ పొందిన అధికారుల పెన్షన్ సంబంధించి నెలకొన్న సమస్యలపై దాఖలైన పిటిషన్లను జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ మహదేవులతో కూడినటువంటి సుప్రీం ధర్మాసనం అయితే విచారించింది. ఈ క్రమంలో కొన్నేళ్లుగా ప్రభుత్వం ఓ నిర్ణయం తీసుకోకపోవడంపై తీవ్ర ఆగ్రహాన్ని కూడా వ్యక్తం చేస్తుంది. మొత్తానికైతే ఈ వ్యవహారంకు సంబంధించి ప్రభుత్వం కనుక నిర్ణయం తీసుకోకపోతే నవంబర్ పద్నాలుగు నుంచి కూడా ప్ర సుప్రీంకోర్టు యొక్క పది శాతం పెన్షన్ పెంపును కొనసాగిస్తుంది, అంటే పది శాతం పెన్షన్ పెంచే విధానాన్ని అమలు చేస్తుందని చెప్పి సుప్రీం ధర్మాసనం సంచలన తీర్పునైతే ఇవ్వటం అయితే జరిగిందండి. దీనికి సంబంధించి ప్రభుత్వానికి ఒక నిర్ణయం తీసుకునే చివరి అవకాశం అయితే ఇవ్వటం జరిగింది. ఒకవేళ ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకోకపోతే ఖచ్చితంగా సుప్రీంకోర్టు నవంబర్ పద్నాలుగు నుంచి కూడా పది శాతం పెన్షన్ అయితే పెంచుతుంది అన్నట్టు సమ అంటే తీర్పు అయితే ఇచ్చిందండి, సంచలన తీర్పు. ఈ విధంగా పెన్షన్లు ఎంతో కాలంగా అరవై ఏళ్ళ కల అయితే నెరవేరబోతుందనే చెప్పుకోవాలి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.